ఓం శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ స్వామివారు త్రిమూర్తుల స్వరూపం. దత్త సాంప్రదాయం ప్రకృతిని ప్రేమించడం. దత్తాత్రేయుడు ప్రకృతిని తన గురువుగా భావించి ప్రకృతిలోని గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం, జంతువులు, పక్షులు, చెట్లు, ఇతర ప్రకృతి మూలకాల నుండి వివిధ అంశాల ద్వారా జ్ఞానాన్ని పొందారు. మామిడి చెట్టు శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైనదిగా భావిస్తారు. లక్ష్మీదేవి మామిడి చెట్టులో నివసిస్తుందని నమ్ముతారు. తులసి మొక్కను సాక్షాత్ లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కొంతమంది మందార మొక్కను ఇంట్లో నాటడం శుభప్రదమని అంటారు. అంగారక గ్రహాన్ని ప్రశాంతపరుస్తుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఈ మొక్కలు అదృష్టానికి, విజయానికి, సానుకూల శక్తికి చిహ్నంగా భావిస్తారు. దత్తాత్రేయుడు విష్ణు అవతారంగా పరిగణించబడుతుంది. కాబట్టి మామిడి ఆకులు, మందారపు పువ్వులు, తులసి దళం దత్తాత్రేయ పూజలో ఉపయోగిస్తే దత్తభక్తులకు కోరికలు నెరవేరుతాయి, సంపద, ఆరోగ్యం, శ్రేయస్సు కలుగుతాయి. ప్రకృతి ఎన్నో విషయాలను నేర్పుతుంది. మన జీవితానికి శుభసూచనగా మార్గనిర్దేశం చేస్తుంది. దత్తాత్రేయుని స్థలం అతని స్పృహ యొక్క ఆట స్థలం. మన ఆధ్యాత్మిక అవగాహన మరియు అవగాహన స్థాయిని బట్టి శ్రీ గురు దత్తాత్రేయుల వారు మనకు అత్యంత అనుకూలమైన రీతిలో, స్థితిలో మనకు దర్శన భాగ్యం కలిగిస్తారు. శ్రీ గురు దత్తాత్రేయ వారు ప్రత్యక్షంగా వాస్తవికత యొక్క మేలుకొలుపు, బోధన మరియు సాక్షాత్కార శక్తిని సూచిస్తారు. జై గురుదేవ దత్త. అవధూత చింతన గురుదేవ దత్త.